ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని రామచంద్రాపురం గ్రామంలో రైతులు ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ధాన్యాన్ని ఆరబెడుతున్నారు. అయితే మనం ఇప్పుడు ఈ రైతుల దగ్గర మనం కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. గత ప్రభుత్వం రైతు బంధు పథకం పెట్టగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి రైతుల అకౌంట్ లో డబ్బులు వేస్తున్నారు. అలాగే ప్రస్తుతం ధాన్యానికి మద్దతు ధర కల్పించి బోనస్ 500 రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే రైతు బంధు, రైతు భరోసా పథకాలు బాగున్నాయా లేదా ధాన్యానికి మద్దతు ధర కల్పించి బోనస్ ప్రకటించడం బాగుందా అనేది మనం ఇప్పుడు రైతులను అడిగి ఆ వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు షేక్ యూసుఫ్ అండి. మాది రామచంద్రపురం గ్రామం, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. మాకు ఇదివరలో వరి పండించేవాళ్ళం కానీ వరి పంట అమ్ముకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఆ ఇబ్బందులు లేకుండా ఈ గత ప్రభుత్వం ఇబ్బంది పడ్డాం కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చాక ఏమి ఇబ్బంది అండి, వడ్లు అమ్ముకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది ఉండేది.
ఏ ఇబ్బందులు పడ్డారు? ఏటా ఇబ్బంది?
వాళ్ళు బస్తా సంచులు ఇచ్చేవాళ్ళు కాదు, కళ్ళాల్లో మార్చుకునేవాళ్ళు. ఆ బోనస్లు ఇది రైతు బంధు ఇచ్చేవాళ్ళు రైతులకు చెందేవి. ఈ కౌలు రైతులకు కూడా ఏమి వచ్చేది కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక కౌలు రైతులు కూడా పండించుకున్న పంటను అమ్ముకుంటున్నారు. అమ్ముకున్న బోనస్ వాళ్ళకే చెందుతుంది కాబట్టి చాలా లబ్ధి పొందుతున్నారు కౌలు రైతులు కూడా. చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా 10 కేజీలు 5 కేజీలు మిల్లర్లు కటింగ్ చేసి డబ్బులు నానా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అటువంటి కటింగ్ ఏమీ లేదు. మా ఎమ్మెల్యే రాగమయి గారు, దయానంద్ గారి దయ వల్ల మా అందరికీ కూడా మంచి మంచి జరుగుతుంది.
ఇప్పుడు రైతు బంధు బాగుందంటారా, బోనస్ బాగుందంటారా?
బోనసే బాగుందండి.
ఎందుకని?
రైతు కష్టపడి పండించే రైతుకే రైతు బంధు బోనస్ చెందుతుంది.
అయితే రైతు బంధు
రైతు బంధు అయితే గుట్టలుగా మెట్టలుగా ఎవరికి ఇస్తున్నారు, ధనికులకి వెళ్ళిపోతుంది. అది దానివల్ల రైతులకి ఏం ఉపయోగం ఉంటుందా. ఇప్పుడు కౌలు చేసే రైతు కష్టపడతాడు, ఆ పంట నష్టం వచ్చినా కొంచెం ఇది ఏ విధంగా కొద్దిగా మరి బోనస్ రూపంగా వాడికి లబ్ధి పొందుతున్నారు కదా, మరి ఇదే మంచిదిగా. రైతులకి ఇంత మంచి సౌకర్యంగా మంచి ఇది కల్పించినందుకు మా రాగమయి గారు, మట్టా దయానంద్ గారికి, రాగమయి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రి వారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు కోట వెంకటేశ్వరరావు. మాది ఏరుగట్ల పంచాయతీ, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. నేను వరి పంట వేసి ఉన్నాను. మేము మంచిగా ధాన్యాన్ని అమ్ముకోవటానికి మంచి ప్రభుత్వం సహకరించి మాకు లారీలు కానీ బస్తాలు కానీ మొత్తం తగిన సమయంలో మాకు అందించి మా వడ్లని కొనుగోలు చేస్తున్నారు. కానీ ఇప్పుడైతే తరుగు లేదు, ఏమీ లేదు, మంచిగానే కొంటున్నారు. ఇదివరకంటే 10 కేజీలు తరుగు, 5 కేజీలు తరుగు అట్లా తీసేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటిది ఈ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ధాన్యాన్ని మంచి కొనుగోలు చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారి దయతోటి మేము అసైన్మెంట్ రైతులకు పాస్ పుస్తకాలు లేవమ్మా అని ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి మేము చెప్పుకోవడం జరిగింది. చెప్పుకుంటే ఎమ్మెల్యే గారు దయతోటి మాకు సహకరించి ఎమ్మటే మాకు ఆన్లైన్ చేసి ఈ బోనస్ అనేది 500 బోనస్ రావటానికి కూడా మేము మా అకౌంట్లోకే వస్తుంది. మేము ఇదివరకు అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్లోనైతే మేము తిన్నది ఏమీ లేదండి, మాకు వచ్చింది ఏమీ లేదు. మా పాస్ పుస్తకాలు రద్దు అయిపోయినాయి, అసైన్మెంట్ పాస్ పుస్తకాలు, మాకు పాస్ పుస్తకాలు కూడా ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ గత ప్రభుత్వంలోనే ఉన్నప్పుడు మాకు అసలు రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఏం వచ్చాయి కావండి. ఇప్పుడైతే ఈ వడ్లు పంట వేసిన వాళ్ళకే వడ్లు అమ్ముకోవటం, వడ్లు అమ్ముకున్న వాళ్ళకి 500 బోనస్ పట్టడం చాలా సంతోషకరంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు మఠ దయానంద్ రాగమయి గారికి, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఇక్కడ మనకు రైతులు చెప్పిన వివరాల ప్రకారం అదే రైతు బంధు పథకం గుట్లకు, మెట్లకు, చెరువులకు, వాగులకు, వంకలకు ఇవ్వడం జరిగిందని, ఇలా వడ్లకు గిట్టుబాటు ధర కల్పించి బోనస్ ప్రకటిస్తే ఎవరైతే రైతు పంటను పండిస్తారో నిజమైన రైతుకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం ఉందని చెప్పేసి రైతులు మనకు తెలియజేయడం జరిగింది. J Srinivas, TV6 reporter, Sathupalli నుండి.